ఈ యొక్క కార్యక్రమాన్ని అధ్యక్ష
దండోరా నేతలను అందరిలో సమావేశపరిచినటువంటి పసులూరి ఓబులేసన్న గారికి, అదేవిధంగా మరి వేదికను అలంకరించిన పెద్దలకి, ఎందుకంటే క్షమించాలి అందరి పేర్లు నాకు తెలియవు. తర్వాత యువకుడు ఉత్సాహవంతుడు కేఎస్ బాబు, ఉద్యమ స్ఫూర్తితో వచ్చినటువంటి కేఎస్ బాబు కుమారుడు సన్నీకి, మరి ఇక్కడ వచ్చిన ప్రతి నాయకులకు ప్రతి వారికి కూడా మరి దండోరా తరపున మనందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇటువంటి మంచి కార్యక్రమాలు మరి ఎన్నో చేపడుతున్నారు పసులూరి ఓబులేసన్న గారు. MHPS రాష్ట్ర మాదిగ హక్కుల పోరాట సమితి అని మరి పెట్టి అప్పటి నుంచి కూడా దాదాపుగా నేను చూడబట్టే ఒక 20 ఇయర్స్ నుంచి కూడా మరి అక్కడ అన్నగారు చాలా పోరాటాలు చేస్తున్నారు. మరి ఈ యొక్క ABCD వర్గీకరణ అనేది నిజంగా మన రావడం మన అదృష్టం, మన పిల్లలకి చాలా లబ్ధి చేకూరుతుంది. ఎందుకంటే ఇది ఈరోజు మరి చేసినటువంటి ఉద్యమం కాదు, దాదాపుగా 30 సంవత్సరాలుగా ఎంతోమంది ABCD వర్గీకరణకు మరి ఎంతోమంది పాల్గొన్నారు, ఎంతో కష్టాల్లో కూడా ఉద్యమం చేశారు. మరి డబ్బు లేని టైంలో కూడా చాలా ఉద్యమాలు చేశారు. అందులో మరి KSN Babanna గారు, మా అన్నగారైన తర్వాత మరి ఎంతోమంది ఇలా ఓబులేసన్న తర్వాత వీళ్ళు ఎంతోమంది చాలా ఉద్యమాలు చేసి చాలా స్ట్రగుల్ చేసి ఇప్పుడు నిజంగా మరి ఈ యొక్క వర్గీకరణ ఫలాలు మనకు మరి మన తరం వారికి అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరి అందరికీ కూడా నా ఉద్యమం సమస్ఫూర్తులు తెలియజేస్తూ ముగిస్తాను.
ఉద్యమం దాదాపు 30 దశాబ్దాల పైచిలుకు నుంచి జరుగుతుంది. మూడు దశాబ్దాల పైచిలుకు నుంచి జరుగుతుంది. అయితే ఈ ఉద్యమంలో ఎంతోమంది అమరులైనారు. మనకు 2004లో మరణించినటువంటి స్వర్గస్థులైనటువంటి ఈఎన్ సదాలక్ష్మి అమ్మతో మొదలైతే తెలకొండ రవి అన్న గారు అయితేనేమి, కేఎస్ బాబన్న గారు అయితేనేమి, అలాగే పెద్దలు విరూపాక్షమ్మ గారు అయితేనేమి, ఎంతోమంది, అలాగే తెలంగాణకు సంబంధించినటువంటి పొన్నాల సుధాకర్ అన్న గారు అయితేనేమి, సురేంద్ర అన్న గారు అయితేనేమి, ఎంతోమంది ఇలా మన ఉద్యమం కోసం వీరమరణం పొందినారు. సో వాళ్ళందరి మరణానికి తగ్గినటువంటి ఫలితము తదనంతరం నాయకులు ముందుకు తీసుకెళ్లి ఈరోజు వర్గీకరణ గురించి మనకు కనీసం దాని గురించి స్పందన వచ్చి మనకు ఒక మంచి శుభపరమైన నిర్ణయం సుప్రీంకోర్టు ద్వారా రావడం మనకు చాలా గర్వించదగ్గ విషయం. సో ఈ వర్గీకరణ అంశం అనేది మనకి ఇప్పటివరకు అయితే ఒక 60 to 70% అయిందనేది నా విశ్వాసం. మొదలైనది ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం అయితేనేమి కలిసికట్టుగా మన పోరాటంలో న్యాయం ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఇది కంప్లీట్ చేయాలని చెప్పి వాళ్ళని ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే మీతో ఇంకొక 2 నిమిషాలు నేను పంచుకొని నేను ఇది ముగించుకోవాలనుకుంటున్నాను. ఈ వర్గీకరణ విషయం అయితే కేఎస్ బాబన్న గారు చాలా ఉద్యమాలు చేశారు. అందులో ఒక ఉద్యమము నా పర్సనల్గా నేను చూసిండే దగ్గర నుంచి, ఎందుకంటే అప్పుడు డాడీతో ఢిల్లీ వెళ్ళాను కాబట్టి ఢిల్లీలో అక్కడ సంబంధించినటువంటి మహారాష్ట్రకు సంబంధించినటువంటి నాయకులు కానీ, ఛత్తీస్గఢ్ నాయకులు కానీ, మన యూపీకి సంబంధించిన నాయకులు కానీ మొదలగు అందరు నాయకులతోటి కలిసి జంతర్ మంతర్ ముట్టడి చేయడం జరిగింది. ఆ రోజు కేఎస్ బాబన్న గారు చాలా పెద్ద ఉద్యమం చేసేసి అక్కడ ఉన్నటువంటి మన హైదరాబాద్కి చెందినటువంటి గిరిధర్ అన్న ద్వారా అప్పటికే ఒక ఇంప్లీట్ పిటిషన్ వేసి సివిల్ నెంబర్ 5586 అనే సివిల్ నెంబర్ వేసి అప్పటికే వర్గీకరణకు పునాదులు అనేది ఆయన చేసి ఉన్నాడు. సో ఆ విషయం అనేది నేను ఒకసారి గుర్తు చేయాలని అందరికీ అనుకుంటున్నాను. అయితే ఇటువంటి గొప్ప నాయకులను స్మరించుకోవడానికి మనకి ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని పసునూరు ఓబులేసు గారికి సభాముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం మీ దగ్గర పంచుకొని నేను సెలవు తీసుకోవాలనుకుంటున్నాను. అయితే నేను హైదరాబాద్లో చదివేటప్పుడు, ఇంటర్మీడియట్లో నేను చదివేటప్పుడు మన ఎమ్మెల్యే క్వార్టర్స్, బషీర్బాగ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో చిన్న మీటింగ్ జరుగుతుండే. అక్కడ మాజీ మేధావులు కానీ, ముఖ్య మన సంబంధించిన మాజీ మంత్రులు కానీ ఉన్నారు. అక్కడ ఒక చిన్న విషయం, ఎందుకంటే ఇందాక మన కుటుంబ ఓబులేసు అనేవి, ఎర్ర ఓబులేసు అనేవి కానీ, పసునూరు ఓబులేసు అనేవి కానీ అందరూ డాడీ గురించి చాలా గొప్పగా చెప్పారు. అయితే ఒక విషయం నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అక్కడ జరుగుతున్న టైంలో అందరూ మేధావులు ఉన్నారు, మాజీ మంత్రులు ఉన్నారు, సంబంధిత శాఖల్లో ఉన్న పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా ఉన్నారు. అయితే డాడీ చనిపోయినాక ఇది జరిగి 2011లో అక్కడ కూర్చొని ఉన్నాను, నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను. ఒక చిన్న డిస్కషన్ వచ్చేసి కేఎస్ బాబన్న గురించి అక్కడ ప్రస్తావన వచ్చింది. ఆయన మరణం తీరని లోటు అని ఒక ప్రముఖ నాయకుడు ఆయన చనిపోవడం వల్ల ఒక ఈ MRPS ఉద్యమం అనేది ఒక 10-12 ఏళ్ళు వెనక్కిపోయిందని చెప్పేసి ఆయన గొప్పగా ప్రశంసించారు. సో దాని గురించి చాలా చాలా అటువంటి మహానుభావునికి నేను జన్మించాననేది నా పూర్వజన్మలో నేను చేసుకున్న పుణ్యంగా భావిస్తూ అటువంటి నాయకుడు మేము కడుపులో పుట్టడం నాకు నిజంగా చాలా గర్వకారణంగా ఉంది. ఇంతమంది ఇక్కడ ఆయన గురించి చెప్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. సో ఇటు ఆయన ఆశయాలు వర్గీకరణతోటే అంతమవ్వలేదు, ఇంకా వర్గీకరణతో పాటు మన ఎస్సీ కులానికి, మన మాదిగ కులానికి సంబంధించిన వాళ్ళు రాజకీయంగా మరియు ఆర్థికంగా ఖచ్చితంగా ఎదగాలని నేను విన్నవించుకుంటూ కోరుకుంటూ జై మాదిగ, జై కేఎస్ బాబు, జోహార్ కేఎస్ బాబు.